నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా జోగి రమేష్ అరెస్ట్. మాజీ మంత్రి, YSR Congress party leader Jogi Ramesh గారి యొక్క అరెస్టు జరిగింది. అయితే నకిలీ మద్యం కేసులో ఆయన అరెస్ట్ చేశారు. అసలు వాస్తవానికి ఆయన్ని ఎందుకు అరెస్ట్ చేశారో, డైవర్షన్ పాలిటిక్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా జరుగుతున్నాయో, కాశీబుగ్గ ఆలయంలో వెంకటేశ్వర స్వామి టెంపుల్లో జరిగినటువంటి మరణాలని టాపిక్ డైవర్ట్ చేయడానికి జోగి రమేష్ గారిని ఏ విధంగా అరెస్ట్ చేశారనేది నేను పూర్తిగా వివరాలతోటి ఆధారాలతోటి వీడియో చేస్తాను. ప్రేక్షకులు వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీరే నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఒక మాటని నోట్ చేసి పెట్టుకోండి. నోట్ చేసి పెట్టుకున్నటువంటి ఆ మాటనే అండర్లైన్ చేసి పెట్టుకోండి. నిజం మీడియా అనేది ఏ పార్టీకి అనుకూలమైనటువంటి మీడియా కాదు. అదే సందర్భంలో ఏ పార్టీకి వ్యతిరేకమైనటువంటి మీడియా కూడా కాదు. ఉన్నది ఉన్నట్టుగా నిజాలను మాత్రమే చెప్తాము. నిజాలను మాత్రమే చూడాలి, నిజాలను మాత్రమే వినాలి అనుకున్న వాళ్ళు మాత్రమే వీడియోను చూసేటువంటి ప్రయత్నం చేయండి. నచ్చితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఓకే, జోగి రమేష్ గారి యొక్క అరెస్టు చూడండి. దీనికి సంబంధించి జోగి రమేష్ గారి యొక్క అరెస్టు గురించి మనం తెలుసుకోబోయే ముందు డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా కాశీబుగ్గ దేవాలయంలో జరిగినటువంటి, శ్రీకాకుళం జిల్లాలో జరిగినటువంటి ఈ మారణకాండ గురించి కొద్ది నిమిషాలే మాట్లాడుకొని జోగి రమేష్ గారి దగ్గరికి వద్దాం. చూడండి,
చేయలేదు అయ్యా.
అంటే ఎంతమంది మృతికి మీరు కారకులు కాదా?
నాకే
ఇక్కడ TV5 anchor journalist పేరుతోటి ఆయన ఆ ఆలయం ఏదైతే ఉందో ఆ ఆలయాన్ని నిర్మింపజేసినటువంటి ఆ వ్యక్తిని, ఆ పండు ముసలి వ్యక్తిని అడుగుతున్నాడు, ఇంతమంది మృతికి మీరు కారణం కాదని. ఆ జర్నలిస్టో అతను ఏదో నాకైతే తెలియదు కానీ, బ్రోకరో నాకైతే తెలియదు కానీ, ఆ జరిగినటువంటి మరణాలకి బాధ్యత వహించవలసింది ఎవరు? ప్రభుత్వం వహించాలి. పోలీస్ వారు తగు చర్యలు తీసుకొని సెక్యూరిటీని ఏర్పాటు చేసుంటే ఈ రోజున అన్ని మరణాలు జరిగి ఉండేవా. ప్రభుత్వాన్ని ప్రశ్నించడం మానేసి ఆ ముసలాయన్ని, వృద్ధుడిని, సరిగ్గా నడవలేని ఆయన్ని వణుకుతూ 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 మాట్లాడుతున్న ఆయన అంటున్నాడు, ఇన్ని మరణాలకి నువ్వు కారణం కాదా అంటున్నాడు. ఆయన కూడా ధీటుగానే సమాధానం చెప్పాడు. నాలాగా గట్టిగానే చెప్పాడు. ఆయన వణుకుతున్నా కానీ గట్టిగానే చెప్పాడు. ఏం చెప్పాడు ఈయన?
సంబంధం దీంట్లో ఏం కారకుడును
అది ఎవరు కారకులు అంటారు?
నువ్వు నాకేం సంబంధం అయ్యా?
<laughs>
నేను గుడి కట్టిన అందరూ వస్తారు, దేవుడు దర్శిస్తారు, ఈ పూర్తికి కారకుడు నేనా?
ఓకే, ఇక్కడ ఆ పెద్ద ఆయన నువ్వు కారణం అని చెప్పేసి ఎవడైతే ప్రశ్న అడిగాడో వాడికే సమాధానంగా నువ్వే కారణం అని చెప్పేసి చెప్పి, నేను ఒక గుడి కట్టా, అందరూ వస్తారు, భగవంతుణ్ణి పూజించుకుంటారు, వాళ్ళ కష్టాలు బాధలు భగవంతుడితో చెప్పుకుంటారు, భగవంతుడు ఆశీర్వాదాలు తీసుకుంటారని నేను గుడి కట్టా, అది నా తప్ప అని ఆయన చెప్పేసి ఆయన మాట్లాడాడు. ఓకే, నేను అంటున్నా ఆ విషయంలో భక్తులు కూడా ఒకసారి ఆలోచించండి. భగవంతుడు ఎప్పుడూ మన కోసం ఉంటాడు.
దేవదేవుడు ఎప్పుడు మన కోసం ఉంటాడు, మన యోగక్షేమాలు ఖచ్చితంగా చూసుకుంటూ ఉంటాడు. అలా అని చెప్పేసి పర్టికులర్ టైంలోనే వెళితే ఆయన కనికరిస్తాడని అనుకొని ఆ విధంగా గుమిగూడి వెళ్ళడం కూడా తప్పు. ఒకసారి ఆలోచించి మీరు కూడా నిర్ణయాలు తీసుకోండి. ఇవి రోజున పోయినటువంటి ప్రాణాలు మరి తిరిగి రావు. చాలా విషాదమైనటువంటి సంఘటన, అన్ని ప్రాణాలు అక్కడ పోవడం. నాకు తెలిసి 12 మంది, ఇంకా ఎక్కువ ఉన్నారో కూడా కరెక్ట్గా నెంబర్ అయితే నేను మెన్షన్ చేయట్లేదు, 12 మంది. అన్ని ప్రాణాలు ఒక్కసారి పోవడం అంటే మీరు ఆలోచించండి. దేవుడు ఎప్పుడు మన కోసం ఉంటాడు. దేవుడు ఎప్పుడు ప్రతి చోట దేవుడు ఉంటాడు, సర్వాంతర్యామి దేవుడు. ఎక్కడైనా మనం నిర్మలమైనటువంటి హృదయంతో ఉంటే, మంచి మనసుతో ఉంటే ఆ భగవంతుణ్ణి మనం ఎక్కడ ఉండి ప్రార్థించినా కానీ వస్తాడు. ప్రశాంతత కోసం మనం ఆలయానికి వెళ్తాం, గుడికి వెళ్తాం. అలాంటి ప్లేసులకి ప్రశాంతంగా వెళ్ళండి. ఇలా తొక్కిసలాటలు ఇలా చేసుకునే విధంగా వెళ్ళొద్దని భక్తులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదే సందర్భంలో మీరు ఇక్కడ గమనించండి, ఆ సిగ్గు శరము లేనటువంటి TV5కు సంబంధించినటువంటి జర్నలిస్టు కాదు, బ్రోకర్ గాడు, నువ్వు కాదా కారణమైన ఆ ముసలాయన. చాలా నేను చూస్తూ ఉన్నా ఈ సంఘటన జరిగిన దగ్గర నుంచి ఈ TV5 వాళ్ళు, పర్టికులర్గా TV5 వాళ్ళు, చాలా మంది చాలా ఛానల్స్ ఉన్నాయి, ఎల్లో మీడియాకు సంబంధించినటువంటి చాలా ఛానల్స్ ఉన్నాయి. ఆ ఛానల్స్ అన్నీ కూడా ఈ ముసలాయన మీద తప్పు నెట్టేయాలని చూస్తున్నారు. ఆయన క్లియర్గా చెప్తున్నాడు, వాళ్ళు అడిగినటువంటి ప్రతి ప్రశ్నకి ఆ వయసులో కూడా ధీటుగానే సమాధానం చెప్తున్నాడు. నేను ముందుగానే చెప్పాను పోలీసులకు అని చెప్తున్నాడు, నేను ముందుగానే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చానని చెప్తున్నాడు, అన్నీ ఆయన సమాధానం చెప్తున్నాడు. అయినా ఆయన మీదకి నెట్టాలని చూస్తున్నాడు. నెట్టాలని చూస్తున్నటువంటి అంశాన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలు గమనిస్తున్నారు. సో ఇదంతా ప్రభుత్వానికి బ్యాడ్ అయ్యేలే ఉంది. ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకోకపోవడం కారణంగా 12 మంది భక్తులు చనిపోయారనేటువంటిది ప్రజల్లోకి మెసేజ్ వెళ్తుంది. కాబట్టి అర్జెంటుగా ఇమీడియట్గా టాపిక్ని డైవర్ట్ చేయాలి. డైవర్ట్ చేయాలంటే ఏముంది ఇప్పుడు అంశము? కల్తీ మద్యం, నకిలీ మద్యం అని ఒకటి ఉంది. దీన్ని రేపాము, దీన్ని జోగి రమేష్ కంటకట్టాము. మరి ఆ జోగి రమేష్ని ఇప్పుడు అరెస్ట్ చేస్తే ఈ అరెస్ట్ చుట్టూ అంశం తిరుగుతుంది కాబట్టి ఇవన్నీ డైవర్ట్ అయిపోయి. అబ్బా, what a diversion politics. Chandrababu Naidu గారు ఆయనకున్నటువంటి ఎక్స్పీరియన్స్ అంతా, ఆయనకున్న అనుభవాన్నంతా, ఆయన 40 ఏళ్ల రాజకీయ చరిత్రని మొత్తాన్ని రంగరించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం దగ్గరకు వచ్చిన నాటి నుంచి నేటి వరకు ప్రతి అంశాన్ని కూడా డైవర్షన్, డైవర్షన్, డైవర్షన్. ఆ డైవర్షన్లో భాగమే అసలు జోగి రమేష్ గారు అరెస్టు. దీనికి దేనితో నవ్వాలో నాకు అర్థం కావట్లేదు. ప్రభుత్వం ఎవరిది సార్? ఇప్పుడు అధికారంలో ఎవరున్నారు sir? Telugu Desam party, Janasena party, BJP కలిసి ఒక కూటమి. ఈ కూటమి అధికారంలో ఉంది. కూటమి అధికారంలో ఉన్నప్పుడు నకిలీ మద్యం ఎవరు తయారు చేశారు? నకిలీ మద్యం తయారు చేసినటువంటి దుండగలను పట్టుకొని వాళ్ళని శిక్షించకుండా ఆ నెపాన్ని పక్కనోళ్ళ మీదకి నెట్టాడు. ఎంత పద్ధతిగా, ఎంత తెలివిగా నెట్టేస్తున్నారా అంటే ఇంతకన్నా ఎవరు ఇంత పద్ధతిగా ప్లాన్గా నెట్టివేయలేరు.
అరెస్టు ప్రకటించబోతున్నారు.
మూర్తి గారు
ఆయన సహకరించలేదు పూర్తిగా.
ఓకే.
జోగి రమేష్ ఇంటికి 5 వాహనాల్లో పోలీసులు చేరుకున్నారు. ఉదయం నుంచి కూడా దాదాపుగా 2 గంటల పాటు డ్రామా నడిచింది.
5
కొద్ది క్షణాల క్రితం జోగి రమేష్ అరెస్ట్ అయినట్లుగా పోలీసులు సమాచారం కూడా మీడియాకి ఇచ్చారు.
డ్రామానే. ఓకే, అచ్చా, ఓకే, వెరీ గుడ్, ఓకే
సో మాజీ మంత్రి జోగి రమేష్ అరెస్ట్. సిబిఐ కావాలి, సిబిఐ కావాలి, సిబిఐని వద్దు అంటున్నారు.
ఓకే
సిబిఐ ప్రభుత్వంలో ఉన్న విచారణ వద్దట, సిబిఐ కావాలట.
okay.
మరి సిబిఐని ఎందుకు వద్దు, సిబిఐ ఎందుకు కావాలో?
నేను చెప్తానే అన్నా, నేను చెప్తా. మీరు జర్నలిస్టుల ముసుగులో బోకర్లో పనులు చేసుకునే వాళ్ళకి అర్థం కాదే, నేను చెప్తాగా. సిబిఐని ఎందుకు వద్దు, సిబిఐ ఎందుకు కావాలని వాళ్ళు అడుగుతున్నారు, సిబిఐ ఎంక్వైరీ ఎందుకు అడుగుతున్నారో నేను చెప్తా కదా, ఎందుకు గత్తర పడతావు? చూడండి, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. వాళ్ళ మనుషులు ఊరికి 2, 3, 4, 5, 6 లెక్కలేనన్ని బెల్ట్ షాపులు రన్ చేసుకుంటూ మద్యాన్ని ఏరులై పారిస్తున్నారు. మొన్న కావేరీ ట్రావెల్స్ యాక్సిడెంట్కి ఒకడు మద్యం తాగి అసలు ఆ టైంలో వాడికి మద్యం ఎక్కడిది? ఆ టైంలో మద్యం ఎవడమ్మాడు అంటే 24/7 ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బెల్ట్ షాపుల ద్వారా మంచినీటి కన్నా కూడా ఇంకా విపరీతంగా సప్లై చేస్తున్నారు మద్యాన్ని కూటమి ప్రభుత్వం. ఇది నిజమే. కుటీర పరిశ్రమలాగా తయారైపోయి సొంతగా ఎవడికాడే తయారు చేసి సీల్ వేసేసి అమ్మేసుకుంటున్నారు మద్యాన్ని. ఎవడికాడే సొంత పరిశ్రమలు పెట్టేసుకున్నారు, అమ్మేసుకుంటున్నారు. అయితే ఇన్ని తప్పులు జరుగుతుంటే, ఇన్ని ఘోరాలు జరుగుతుంటే, ఇంతమంది ప్రాణాలు పోతుంటే, కల్తీ మద్యం తాగి ప్రాణాలు పోతుంటే, మద్యాన్ని తాగి యాక్సిడెంట్లు చేసి ప్రాణాలు తీసేస్తుంటే, ఇన్ని రకాలైనటువంటి మరణాలు సంభవిస్తుంటే వాటి గురించి మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ఎడన్నా మద్యం తయారు చేసిన వాడిని కేసు పెట్టి వాడిని బొక్కలో వేయాలి, వాడిని కదా ఇరగదీయాలి. వాటి గురించి మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ఇది ఎక్కడ అన్యాయమో నాకు అర్థం కాదు. ఏంటిది ఇంత ఘోరమా? వాటి గురించి మాట్లాడినా కూడా కేసులు పెట్టేస్తారు. ఇప్పుడు నా మీద కూడా పెట్టొచ్చు, పెట్టుకోండి, నేను don't care, వాటి గురించి నేను పట్టించుకోనులే, కానీ అది వేరే అంశము. అయితే ఇక్కడ కూటమి ప్రభుత్వంలో మద్యం తయారు చేసింది కూటమికి సంబంధించినటువంటి నాయకులు, వాళ్ళని అప్రూవర్లుగా మార్చేస్తారు, వాళ్ళ చేతే సెల్ఫీ వీడియోలు చెప్పిస్తారు. జోగి రమేష్ గారు తయారు చేయమంటే నేను తయారు చేశానని చెప్తాడు. అంటే ఇక్కడ ఇంకొక అంశం కూడా మీరు గమనించండి, మీ ప్రభుత్వంలో కల్తీ మద్యం తయారవుతుంటే బాధ్యత ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారిదా బాధ్యత. ప్రతిపక్ష హోదా కూడా లేకుండా 11 సీట్లు వచ్చినాయని మీరే అంటున్నారు కదా, పులివెందుల ఎమ్మెల్యే అని మీరే అంటున్నారు కదా, మరి ఆయిందా బాధ్యత? ప్రభుత్వాన్ని మీకు అప్పచెప్పినప్పుడు, ప్రజలు మీకు మ్యాండేటరీ ఇచ్చినప్పుడు, మంచి మెజారిటీతో మిమ్మల్ని గెలిపించినప్పుడు చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీది కదా. అవన్నీ మర్చిపోయి మీరే మద్యాన్ని తయారు చేయించి, మీరే అమ్ముకోమని చెప్పి, మీరే కుటీర పరిశ్రమలను రన్ చేస్తూ, మీరే బెల్ట్ షాపులను రన్ చేస్తూ, మీరే ప్రజల యొక్క జీవితాలతోటి ప్రాణాలతోటి చెలగాటమాడుతూ ఆ నెపాలను పక్క వాళ్ళ మీదకి నెట్టేస్తారా? జోగి రమేష్ గారు చెప్తే వీళ్ళు మద్యం తయారు చేశారని చెప్తే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలు నమ్మాలనా? ఏ అంత ఎర్రోళ్ళలాగా కనపడుతున్నారా మీకు ప్రజలు? ఏ అంత మీరు చెవుల్లో సాధారణంగా ఎవరైనా చెవుల్లో పూలు పెడతారు, మీరు చెట్లే పెట్టేస్తున్నారే ఏకంగా.
మీ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఒకవేళ ఆయన కల్తీ మద్యం తయారు చేసుకోవాలి, దాని ద్వారా లబ్ధి పొందాలి, దాని ద్వారా లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు చేస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు చేస్తాడు. ఇప్పుడు మీ కూటమి అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఎట్లా చేస్తాడు? ఇది ఏందయ్యా ఇది? ఈ విచిత్రమైందయ్యా, ఈ విచిత్రమైంది అంటున్నా. మీరు మీ లిస్టులో జోగి రమేష్ గారు రెడ్ లిస్ట్లో ఉన్నాడు, రెడ్ బుక్లో ఉన్నాడు. ఆయన పేరుని టిక్ చేసి పెట్టుకున్నారు. మీరు ఎందుకు టిక్ చేసి పెట్టుకున్నారు? చంద్రబాబు నాయుడు గారి యొక్క ఇంటి మీదకి ఆయన వెళ్ళాడని చెప్పేసి మీరు చేస్తున్నటువంటి ఇది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళాడని చెప్పేసి ఆయన రెడ్ బుక్లో చేర్చుకుని టిక్ చేసి పెట్టుకున్నారు. ఓకే, అందుకు అరెస్ట్ చేస్తున్నామని చెప్పండి నిజాయితీగా, మొగసిరిగా మేము అందుకు అరెస్ట్ చేస్తున్నాం. ఆ రోజున మీరు అధికారంలో ఉన్నారని చెప్పేసి అధికార బలాన్ని చూసుకొని చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేయడానికి జోగి రమేష్ గారు బయలుదేరి వెళ్ళారు కాబట్టి ఇప్పుడు అరెస్ట్ చేస్తున్నామని చెప్పండి. అది మగోని మాటలాగా ఉంటుంది. అలా కాకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ కల్తీ మద్యం తయారు చేపిస్తున్నాడని మద్యం కేసులో అరెస్ట్ చేస్తున్నారంటే ఏమి చోద్యమయ్యా ఇది? ఆహా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఇవన్నీ గమనించటం లేదనుకుంటున్నారా? గమనించటం లేదనుకుంటున్నారా? లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలను గొర్రెలు అనుకుంటున్నారా మీరు? ఒకటే సింగిల్ లైన్, నేను ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలకి నేను విజ్ఞప్తి చేసి అడుగుతున్నా, జోగి రమేష్ గారు నాకు ఏ పార్టీతో సంబంధం ఉండదండి, నేను ఏ పార్టీ అయినా కుండబద్దలు కొట్టినట్టే మాట్లాడతాను. జోగి రమేష్ గారు నిజంగా కల్తీ మద్యం అనేది తయారు చేయాలి అనుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తయారు చేసుకోవడానికి అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎవడైనా చేస్తాడు. అది రెడ్ లిస్ట్లో ఉన్నటువంటి వ్యక్తి. మరి ఇక్కడ మీరు హోల్ ఎపిసోడ్ అంతా గమనించారు. మిమ్మల్ని నేను నిజాన్ని నిర్ధారించమన్నా. ఖచ్చితంగా నేనైతే 100కి 100% నిజాన్ని నిర్ధారించి చెప్తున్నాను. డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే జోగి రమేష్ గారిని అరెస్ట్ చేశారని నిజం చంద్రబోస్గా నిజం మీడియా తరపున నిజాన్ని నిర్ధారించి చెప్తూ ఉన్నాను. ప్రేక్షకులు కూడా నిర్ధారించి కామెంట్ రూపంలో తెలియజేయాలని విజ్ఞప్తి చేస్తూ, మా నిజం మీడియా మాత్రం ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టుగా నిజాలను మాత్రమే మాట్లాడుతుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.